Hi అన్న, శేఖర్ అన్న.
Hi hi hi.
ఏంటన్నా ఇలా సడన్గా వచ్చేసి చాలా అంటే చాలా బాధేస్తుంది అన్న నిజంగా.
నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. మనుషులందరినీ చూస్తున్నాను, బయట రోడ్లు చూస్తున్నాను.
ఎందుకన్నా?
<laughs> మేరా మిట్టి మేరా గర్, బాగుంది.
ఉమ్,
సో రా రావడానికి అసలు రీజను తెలుసు కదా.
అదే.
సో పుత్రోత్సాహము, తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడు అని చెప్పి, అలా అంతకు మించిన ఆనందం ఏముంటుంది చెప్పు.
ఉమ్,
నా బిగ్ బాస్, అసలు బిగ్ బాస్ టైటిల్ ఇక్కడ ఉంది.
అసలా ఉమ్,
అండ్ నాకు గత నాలుగైదు రోజుల నుంచి కొంచెం గిల్టీ ఫీలింగ్ కూడా ఉంది.
ఉమ్,
అంటే అవసరమైన టైంలో భార్య దగ్గర లేని అని, కానీ కావాల్సిన టైంలో నాకు బాధగా ఉండింది.
అదేలే.
కానీ ఏ రకమైన ఇన్ఫర్మేషన్ వస్తలేదు.
ఉమ్,
దానికి తోడు ఫుడ్ ప్రాబ్లం కూడా ఉండే, కొంచెం డల్ అయ్యా.
ఉమ్. అంటే మీకు మీరు అసలు బయటికి రావాలని ఎందుకు అనుకుంటున్నారన్న? అంటే లోపలికి వెళ్ళటానికి చాలా మంది తపన పడతారు. అదొక అవకాశం నిజం చెప్పాలంటే ఎంతో మందికి కానీ అది రాదు. ఒకరికి ఒకరికి ఇద్దరికి వచ్చి ఎంతోమంది పోరాటం చేస్తే. సో అలాంటిది మీరు అది కాదనుకుని ఇప్పుడు మరి రావడం ఏంటన్నా?
బిడ్డ కన్నా ఏదైనా ఎక్కువ డార్లింగ్ ప్రపంచంలో చెప్పు.
ఉమ్,
ఎన్ని కోట్లు, వంద కోట్లు ఇచ్చినా నువ్వు పిల్లాడిని ఇస్తావా? నీ పిల్లాడిని ఇవ్వరు కదా.
ఇవ్వలేము.
సో నాకు ఇదే ఎక్కువ ఖచ్చితంగా. అండ్ బిగ్ బాస్ అవకాశం నాకు నిజంగానే నేను చాలా అదృష్టంగానే భావిస్తాను దాన్ని. ఒకటి ఏంటంటే నేను వెళ్ళిన కారణం బిగ్ బాస్ టైటిల్ గెలుద్దామనో ఇంకోటో ఇంకోటో కాదు. మిమ్మల్ని అందరినీ మధ్యలో డిసప్పాయింట్ చేసింటే ఖచ్చితంగా వెరీ వెరీ సారీ.
ఉమ్,
బట్ నాలో వేరే కోణం ఆర్ అసలు నేనేంటి అనేది చూపించడానికే నేను బిగ్ బాస్కి వెళ్ళాను.
ఉమ్,
నన్ను మీరు రియల్గా శేఖర్ అనేవాడు ఎలా ఉంటాడు
ఉమ్,
అంటే ఏ రకమైన ఫిల్టర్ లేకుండా నార్మల్గా ఎలా ఉంటాడు శేఖర్, శేఖర్ బిహేవ్ ఎలా చేస్తాడు, శేఖర్ ఎలా సరదాగా ఉంటాడు అనేది మీరు చూశారు కాబట్టి నేను మీకు మంచి ఫ్రెండ్ అయి ఉంటాను.
ఉమ్, ఉమ్.
ఇప్పటికే నన్ను మీరు తెలుసుకొని ఉంటారు. ఆట అంటారా, నేను ఇంకా అసలు ఆట మొదలే పెట్టలేదు.
ఉమ్.
బట్ అంటే నాకు ఇదే ఇంపార్టెంట్ కాబట్టి వచ్చాను. చూద్దాం, ఇంకా మేబీ ఏదైనా వైల్డ్ కార్డ్ ఎంట్రీలో మళ్ళీ ఏమన్నా పిలిస్తే will go. But this is important for me, please understand.
అన్ని వ్యూస్ కన్నా బెస్ట్ వ్యూ ఏంటన్నా?
<laughs> నాకు రాగానే కాసేపు అంటే వెంటనే పంపించారు కదా, కొంచెం అట్టే పెడతారు. అలా అట్టే పెట్టినప్పుడు ఒక టీవీ ఉంటే అక్కడ పెట్టుకొని అన్నీ చూస్తున్నాను. ఒక కనీసం ఒక వెయ్యి జోకులేసి ఉంటాను నేను అక్కడ. బయటకు వచ్చినవి నాకు ఆ వందే కనపడుతున్నాయి,
పది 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 ఇరవై ఉన్నాయి.
పదే ఇరవై కనపడుతున్నాయి. మిగతావన్నీ ఏమైపోయి అంటే జనాలు చూడలేదా లేకపోతే వాళ్ళు వెయ్యలేదా నాకేం అర్థం కావట్లేదు.
ఉమ్,
So I think I request Bigg Boss to release all those also.
అది.
అండ్ బేబక్క బేబక్క కూడా మీకు బయటకు వచ్చిన తర్వాత చాలా సపోర్ట్ చేయాలి, Shekar Basha గారు చాలా జెన్యున్గా ఉన్నారు, ఎటువంటి స్వార్థం ఏమీ లేదు, కాబట్టి ఎక్కువ రోజులు ఉండరు, వచ్చేస్తారు అని అన్నారు ఇంటర్వ్యూస్లో. సో మీ గురించి చాలా గొప్పగా చెప్పారు, మీ మంచితనం అంతా.
యా,
సో మేడం చెప్పినట్టు మీరు బయటకు వచ్చేసారు. సో ఏమంటారు?
అంటే ఒకటి, నేను నాకు ఒక్కరోజు గ్యాప్ ఇచ్చి బిడ్డను చూసుకోవడానికి టైం ఇచ్చి ఉంటే, నేను నాకు అలాంటి పర్మిషన్ ఏమన్నా ఇచ్చినా, లేకపోతే లోపలికి తీసుకొచ్చి చూపించడానికి ఇట్లాంటివి ఏమన్నా ఉన్నా కూడా కొంచెం ఏదన్నా సర్దుకొని ఉండేవాడినేమో. బట్ అవకాశం వచ్చింది, సద్వినియోగం చేసుకున్నా, నో రిగ్రెట్స్. కానీ ఒకటే బాధ, అంటే నేను వచ్చినందుకు, నేను టైటిల్ గెలవలేనందుకు, నాకు టైటిల్ గెలవనందుకు బాధ లేదు. నేను వచ్చినందుకు నిజంగానే సంతోషంగానే ఉన్నాను. బిడ్డను చూసి ఇప్పుడే ఎత్తుకున్నాను, ఎంత హాయిగా ఉందో, ప్రాణం తిరిగి వచ్చినట్టు అనిపించింది. బట్ ఒక్కటే బాధ, చాలామంది వీడు టాప్ ఫైవ్కి వెళ్తాడు, లేకపోతే బిగ్ బాస్ టైటిల్ కొడతాడని చెప్పి చాలామంది నా మీద ఆశ పెట్టుకున్న వాళ్ళందరినీ నేను డిసప్పాయింట్ చేసినందుకు నిజంగా నన్ను క్షమించండి. మళ్ళీ అవకాశం వస్తే ఈసారి నేను ఏంటో చూపిస్తా. బట్ I hope మీరు చూశారు ఇప్పటిదాకా అదే శేఖర్ అంటే. మీరు చూసింది అక్కడ వాళ్ళు, నేను బయట చూస్తున్న అయితే ఒక పదో ఇరవై జోకులు మాత్రమే మీరు చూస్తున్నారు, కానీ అది తప్ప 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 ప్రతి నిమిషం పడుతూనే ఉంటాయి అక్కడ. సో బిగ్ బాస్ కాస్త జబర్దస్త్ అయిపోతుందనే దీంట్లో వాళ్ళు ఎక్కడైనా కట్ చేశారేమో. బట్ నేను జబర్దస్త్లో కూడా లేకపోతే ఇంకో ఇట్లాంటి కామెడీ షోస్లో కూడా వెళ్ళి చేస్తుండొచ్చు, కానీ నేను బిగ్ బాస్ని ఎందుకు ఎంపిక చేసుకున్నానంటే మిగతావన్నిట్లో కూడా ప్రీ ప్లాన్డ్ ఉంటాయి.
ఉమ్.
మనం ఏదైనా సరే వెళ్ళి ముందుగానే ఒక స్కిట్ అనుకోనో లేకపోతే మనం ప్రిపేర్ చేసుకొని అనుకోవచ్చు. కానీ శేఖర్కి ఏ స్కిట్తోనూ అవసరం లేదు, స్పాంటినియస్గా ఆన్ the spot అలా వస్తాయి. అది ప్రూవ్ చేసుకోవడానికి నాకు ఉన్న బెస్ట్ ప్లాట్ఫామ్ బిగ్ బాస్ అనే నేను డిసైడ్ అయ్యా. సో అందుకనే వచ్చా, నేనేంటో చూపించా. బట్ ఆట ఆడడం, పాలిటిక్స్ చేయడము అవన్నీ వేరే లెవెల్, చూద్దాం.